తెలంగాణ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. మా వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉన్న వాస్తవాలు మేము దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాము. మా పేరు మొహమ్మద్ చాంద్ పాషా. నేను సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని. నేను ఒక హక్కుదారిని. నేను ఓటేస్తాను కనుక నాకు అడిగే హక్కు ఉంది. దానికి అడిగింది ఆన్సర్ కూడా ఇవ్వాలి మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. రెండు సంవత్సరాల నుంచి మీరేం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు? రెండు సంవత్సరాల నుంచి సీరియల్ పంచలేదు, ఇప్పుడు పంచుతున్నారు మీరు. ఇప్పుడు డాక్టర్ గ్రూప్లో ఉన్న వాళ్ళకే సీరియల్ పంచాలని మీరు చెప్పారు. డాక్టర్ గ్రూప్లో లేని వాళ్ళు ఎక్కడికి పోవాలి? ఇప్పుడు డాక్టర్ గ్రూప్లో ఉన్న వాళ్ళే మీరు ఓట్లు వస్తున్నారా? డాక్టర్ గ్రూప్లో లేని వాళ్ళు కూడా ఓట్లు వేస్తున్నారు కదా. మరి మరి మీకు రెండు సంవత్సరాల నుంచి ఆలోచన లేనిది ఇప్పుడు ఎందుకు మీకు ఈ ఆలోచన వచ్చింది? అంటే ఇప్పుడు ఓట్ల గురించా, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ గురించా? అంటే సర్పంచ్ ఓట్లు మీకు పడాలనా? అంటే మీరేమైనా ఇచ్చింది హామీని ఏమైనా మీరు ఇంతవరకు ఇచ్చిరా, ఏమైనా చేసిరా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఉన్న వాస్తవమే కదా నేను చెప్పింది కూడా, తప్పైతే దీంట్లో లేదు కదా. తెలంగాణ ప్రజలు కూడా దీంట్లో గమనిస్తున్నారు కదా. ఇది వాస్తవమా కాదా మీరు చెప్పండి ఇది. ఎందుకంటే ఫస్ట్ మీరు ఏదైనా మాట ఇస్తే మీరు మాట నిలబెట్టుకున్నారా ఇంతవరకు? మీరు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి మీరు చెప్పండి. ఆరు గ్యారంటీలు మీరు ఎక్కడ పోయినాయి? మీరు చెయ్యని పని, మీ చేతగాని పని ఎందుకు ప్రజలకు చెప్పి మీరు మోసం చేస్తున్నారు? అంటే ఒక్క మీరు ఇందిరమ్మ సీర ఇచ్చి వాళ్ళకి ఐదు సంవత్సరాలు బానిసలు చేయాలని చేస్తున్నారు మీరు. మీ విలేజ్లలో ప్రతి ఒక్కరు పంచాయత్ సెక్రటరీ ఆఫీసులలో ఇందిరమ్మ సీరియల్ పంచిరు కదా, డాక్టర్ గ్రూప్లో ఉన్న వాళ్ళకు కూడా సరిగా పంచలేదు, అవి అమ్ముకున్నారు కూడా. దీంట్లో చాలామంది మహిళలు కూడా ఆరోపిస్తున్నారు, మీరు ఇచ్చిన ఇందిరమ్మ సీరియల్ కూడా చాలా మందికి అందలేదు, అమ్ముకున్నారు కొంతమంది. ఇప్పుడు విలేజ్లలో అక్క చెల్లెళ్ళు మీరు కొట్లాడ పెట్టిస్తున్నారు. ఇది అసలు ఇది ఇందిరమ్మ సీరే అని ఎందుకు పథకం పెట్టిర్రు, ఎందుకు ఈ స్కీమ్ పెట్టిర్రు? మీరు ఇచ్చిన ఏదైనా స్కీమ్లు పెట్టిన ఏదైనా స్కీమ్లు మీరు అమలు చేశారా అని నేను అడుగుతున్నాను. నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడుగా నేను అడుగుతున్నాను. నాకు పూర్తి హక్కు ఉంది, నేను ఓటేస్తాను కనుక నాకు పూర్తి హక్కు ఉంది. మీరు నేను అడిగింది మీరు ఆన్సర్ ఇవ్వాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. మీరంతలో మీరు సీఎం కాలేదు. మా సొంటోళ్ళు ప్రజలు ఓటేస్తే మీరు సీఎం అయ్యారు. మా సొంటోళ్ళు ఓటేస్తేనే మీ ఎంఏ మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయినారు. ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పుడు మీరు ఇచ్చిన ఇందిరమ్మ సీరలు అమ్ముకున్నారు. సరిగ్గా ప్రజలకు విలేజ్లలో మండలాలలో అందలేదు. అంటే ఇవి ఇందిరమ్మ సీరలు ఎందుకు పథకం పెట్టిరు, ఎందుకు ఇవి కొట్లాడ పెట్టిస్తున్నారు? దీనికి మీరు ఆన్సర్ ఇవ్వండి. అసలు మీరు ఏదైనా హామీ ఇస్తే ఒకటైనా హామీ అమలు చేశారా మీరు? మీకు ఇచ్చిన హామీలే అమలు చేసేందుకు సాతనైతే లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కార్యకర్తలకు కూడా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు కూడా చెప్తున్నాను, ఎంపీటీసీ జెంపీటీసీలకు కూడా చెప్తున్నాను, ఎందుకు ప్రజలకు మోసాలు చేస్తున్నారు? ఎందుకు ప్రజలకు పైసలు ఇచ్చి ఓట్లు వేపించుకుంటున్నారు? ఎందుకు ఆశ చూపిస్తున్నారు? మీ ఒక వెయ్యి రూపాయలు మీరు ఇచ్చి ఐదు సంవత్సరాలు బానిసలు చేస్తున్నారు నా తెలంగాణ అక్క చెల్లెలకు. ఎందుకు అసలు ఎవడైతే డబ్బులు ఇస్తారో ఓటేయమని చెప్తారో వాళ్ళకు చెప్పులతోటి కొట్టాలి నా తెలంగాణ ప్రజల అక్క చెల్లెలకు చెప్తున్నాను. ఇరవై నాలుగు గంటలు ఎవరైతే మీకు సేవలు చేస్తాడో, ఎవరు మీకు పనులు చేస్తారో వానికి ఓటేయాలి. ఈ ఇందిరమ్మ సీరియల్ ఇచ్చి మీకు ఐదు సంవత్సరాలు బానిసలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కూడా ఒక్క ఇందిరమ్మ సీరే ఇచ్చి మీకు విలువైన ఓటు వేపించుకుంటున్నారు. మన ఓటు విలువ లక్ష రూపాయలు మీకు తెలియజేస్తున్నాను. మోసపడద్దు. ఎన్ని కాలాలు మనము ఈ బానిసలు బతకాలి? ఏందిరా అంటే రారాని అబ్బా అని సత్తా చెప్పియాలి మనము. ఎందుకంటే మన ఓట్లతోటి వీళ్ళు కొన్ని కోట్లు సంపాదించుకుంటున్నారు, మన ఓట్లతోటి వీళ్ళు పదివేలు సంపాదించుకున్నారు. ప్రతి ఒక్కరికి మనం ప్రజలు జీతాలు ఇస్తున్నారు, ప్రతి ఒక్క వస్తువుకు మనం ట్యాక్సులు కడుతున్నాము. ఆ ట్యాక్సుల డబ్బులతోటే ఈ నాయకులకు మనం జీతాలు ఇస్తున్నాము, గవర్నమెంట్ అధికార వాళ్ళకు జీతాలు ఇస్తున్నాము. మనకు పూర్తిగా హక్కు ఉంది. ఎవడైనా ఎమ్మెల్యే కానీ, విలేజ్ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెంపీటీసీ కానీ, కౌన్సిలర్స్ కానీ ఎవరైనా పని చేయకపోతే ఇట్లా గల్లబట్టి నడదీసి అడిగే సత్తా మన దగ్గర ఉంది. ఎందుకంటే మన విలువైన ఓటు వేసి మనం వాళ్ళకి గెలిపించుకున్నాము. అయితే ఐదు సంవత్సరం ఒక్కసారి ఇంటికి వస్తారు, కాళ్ళు మొక్కుతారు, బతిలాడతారు, ముడ్డి కరుగుతాడు. అయ్యా మనకు బతిలాడి అయ్యప్పదేవి కాళ్ళు మొక్కి బతిలాడి ఓట్లు వేపించుకున్నాడు. అసలు నాయకుడేనా?
పైసలకు వెయ్యి రూపాయలు ఇచ్చి ఆశ చూపించి మనకు ఐదు సంవత్సరాల దాకా బానిసలు చేస్తున్నారు నాయకులు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, నీతి నిజాయితీగా సపోర్ట్ చేయండి. ఎవరైతే మనకు ప్రజలకు సేవలు చేస్తాడో, ఎవడైతే ప్రజలకు మనకు మేలు చేస్తున్నాడో, ఇరవై నాలుగు గంటల నుండి ప్రజలకు సేవ చేస్తానికి ఓటేయాలని నా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. నా గురించి మీకు అందరికీ తెలుసు, నేను ఒక ప్రజాసేవకుణ్ణి, మీ ఒక ప్రజానాయకుణ్ణి. అవునండి, నాకు ఎవరైనా విలేజ్లలో తప్పులు చేస్తూ ఉంటే, బెదిరిస్తూ ఉంటే నాకు తెలియచేయాలని నా అక్క చెల్లెళ్ళకు చెప్తున్నాను. నా నంబర్ కూడా మరో ప్రతిసారి ఇస్తున్నాను నేను. నా number eight nine double seven eight triple three zero seven. Social welfare society నేను అధ్యక్షుడిని, నేను ఓటు హక్కుదాన్ని, నేను ఓటేస్తాను కనుకనే నాకు పూర్తి అధికారం ఉంది. అడిగింది ఆన్సర్ ఇవ్వలేరు, విలేజ్ సర్పంచ్లు కూడా ఇయ్యరు, ఎమ్మెల్యే ఇయ్యరు, ఎంపీటీసీ కౌన్సిలర్ కూడా.